Shri Kalikadevi జ్యోతిషాలయం. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును, పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిషం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, పెళ్లి, సంతాన సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. Guruji Govindaraju. Phone number 9398344096.
ఒక రహస్యం బయటపడుతుంది. ఏమిటి ఆ రహస్యం? ఏం జరగబోతుంది? ఈ రోజున ఇటువంటి సంఘటన జరగడానికి మూల కారణం గ్రహస్థితి అంటున్నారు పండితులు. వీడియో పూర్తిగా చూడండి. మేము ఏం చెప్తున్నామో క్లుప్తంగా తెలియజేస్తాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ రోజు dinaphalalu ప్రకారం మనం చూస్తే గనక మీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం బయటపడుతుందని చెప్పొచ్చు. మీ కుటుంబ సభ్యులు మీ దగ్గర చాలా కాలంగా దాచి ఉంచిన ఒక రహస్యం బయటపడే అవకాశం ఉంది. కొంత ఆందోళనకర పరిస్థితులు మీ యొక్క కుటుంబంలో తలెత్తినా ఖచ్చితంగా అవి సర్దుకునే అవకాశం ఉంది. కాస్త సమయం ఇచ్చి వేచి చూడండి. అతి త్వరలో మీ జీవితంలో ఒక మార్పు కూడా వస్తుంది వారి వల్లే. ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ జీవితం గురించి, రాజకీయ భవిష్యత్తు గురించి ఒక ముఖ్య నిర్ణయం తీసుకోబోతున్నారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకునే ఒక సదవకాశం కూడా ఈ రోజే వస్తుంది, మీ ముందుకు వస్తుంది. ఒక చక్కటి గుర్తింపు పొందుకునే అవకాశం ఇది. సమాజంలో మీకు చాలా సానుకూలంగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఉద్యోగ జీవితంలో ఏమైనా సమస్యలు ఉన్నా సమస్యల పరిష్కారం కంటికి కనిపిస్తుంది. వ్యాపారవేత్తలకు ఊహించని హఠాన్ పరిణామం కొన్ని నిర్ణయాల వల్ల జరగబోతుంది. భాగస్వామ్యులతో వ్యాపారం చేస్తున్న వారికి చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఉన్నాయి. ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. చాలా కాలం క్రితం విడిపోయిన బంధువులతో కానీ మిత్రులతో కానీ తిరిగి కలుసుకునే అవకాశం కూడా రాబోతుంది. ఈ రోజున ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో కాస్త ఉపశమనం వస్తుంది. ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నారో ఒక అవకాశాన్ని చేతుల ద్వారా మీరే జార విడుచుకునే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో మీ రిక్వైర్మెంట్స్ కాదండి, మీ యొక్క అవసరతను గుర్తించండి. మీ అవకాశం నచ్చకపోవచ్చు ఇప్పుడు మీకు, కానీ ఈ రోజు తప్పు రేపు ఒప్పు అవుతుంది. కాంప్రమైజ్ అవ్వండి, అవకాశం బాగుంటుంది. వదిలిపెట్టుకునే అవకాశం కనిపించవచ్చు. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లడం చాలా ఉత్తమం. కాంప్రమైజ్ అయ్యి అవకాశాన్ని కొంతమంది అందిపుచ్చుకున్నా మరికొంతమంది వదిలిపెట్టుకోవచ్చు. ఈ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లడం చాలా ఉత్తమం. ఏకపక్ష నిర్ణయాలు మేలు కలగ చేయవు.
ఒక్క నిర్ణయమైనా మిమ్మల్ని అధః పాతాళానికి తొక్కిస్తుంది. అది ఏ సలహా అయినా ఎవ్వరికీ ఇవ్వద్దు. గమనించండి. నిత్యం శివారాధన చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించుకోవడం, సూర్యారాధన కూడా వీరికి మేలు చేస్తుంది.